హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Srilatha అండి. నా పేరు Srilatha. సో నా ఛానల్ నేమ్ వచ్చేసి Srilatha అండి. సో నేను ఇంకొక వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. ఈరోజు ఇంకో వీడియో ఏంటంటే నాది ఈవెనింగ్ రొటీన్ vlog అండి. సో ఆఫ్టర్ వర్క్ అనుకోండి, ఆఫ్టర్ వర్క్ ఈవినింగ్ vlog నాది. సో చూసేయండి నా వీడియోను. సో నేను వచ్చేసరికంటే మేము వచ్చే టైంలో ఫుల్ వర్షం పడిందండి. ఈవినింగ్ టైంలో ఫుల్ వర్షం పడేసరికి చూడండి నేను మొత్తం తడిచిపోయి ఉన్నాను, మొత్తం తడిచిపోయాను. నా రెయిన్ కోట్ ఏమో ఇంట్లో మర్చిపోయాను నేను. మా పాప రెయిన్ కోట్ ఏమో బండిలో ఉండేనైతే మా పాపకు రెయిన్ కోట్ వేసుకొని తీసుకొచ్చాను, కానీ నా రెయిన్ కోట్ నేను మర్చిపోయానండి. సో నేను మర్చిపోవడం వల్ల <laughs> చూసారా మొత్తం తడిచిపోయాను నేను, ఫుల్ చలి పెడుతుంది. ఇంకా అందుకనేసి ఇంకా స్పీడ్ స్పీడ్గా వచ్చేసామండి. వర్షము చాలా వర్షం పడింది. ఇంకా వచ్చేసామండి మేము. ఈవినింగ్ వచ్చేసరికంటే మళ్ళీ ఇంకా మన మార్నింగ్ తీసుకెళ్ళిన బాక్సులు బ్యాగులు అన్నీ ఉంటాయి కదండి. సో ఇంకా అవన్నీ కూడా మళ్ళీ డిక్కలో నుంచి బయటికి తీసి ఇంకా మళ్ళీ ఇంకా అదంతా వర్క్ ఉంటుంది కదా, అదంతా కామన్గా ఉండే వర్కేనండి, ఎప్పటికీ రెగ్యులర్గా ఉండే వర్కే. సో ఇంకా ఆ వర్క్ అవన్నీ తీసేసి మళ్ళీ లోపలికి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళేసి ఇంకా అంత వర్క్ చేసుకోవడమేనండి. ఈ వర్క్ అనేది మనకు ఎప్పటికీ ఒడవదు కదండి. సో ఎప్పటికీ వర్క్ చేసుకోవడమే. సో చూసారా మా పాపది రెయిన్ కోట్. సో మా పాప రెయిన్ కోట్ బాగుందా అండి? మా పాప రెయిన్ కోట్ బాగుంటే ఒక కమెంట్ చేసేయండి, ఒక లైక్ చేసేసేయండి. సో ఇంకా మా పాప తడవలేదు, అదే కొంచెం మంచిగా అయిపోయింది. నేనైతే తడిచినా, మా పాప రెయిన్ కోట్ లేకపోతే పాప మా పాప కూడా తడిచిపోతుండే. ఇంకా నాది మర్చిపోతానేమో కానీ మా పాప రెయిన్ కోట్ అయితే అస్సలు మర్చిపోనండి, నేను ఎప్పటికీ మర్చిపోను. సో ఇంకా మా పాపది రెయిన్ కోట్ డిక్లో ఉండేసరికి పాపకు వేసి తీసుకొచ్చేసాను. సో ఇంకా వచ్చేసి మళ్ళీ వేడి వేడి నీళ్ళతోటి స్నానం చేసేసి తల స్నానం చేసేసానండి. ఎందుకంటే మొత్తం తడిచిపోయాం కదా. సో అదే చల్లటి అదే వర్షం నీళ్ళతో అలాగే ఉంటే మళ్ళీ జ్వరం వస్తుంది, జలుబు అయిపోతుంది. సో అందుకనేసి ఇంకా మళ్ళీ రాగానే వేడి వేడి నీళ్ళతోటి ఇంకా తల స్నానం చేసేసానండి. సో ఇంకా స్నానం చేసేసి ఇంకా ఈరోజు అది snaks చేద్దాం అనుకున్నాను. సో ఈ వర్షం పడేసరికి ఏదన్నా ఒకటి హాట్ హాట్గా వేడివేడిగా స్పైసీ స్పైసీగా తినాలనిపిస్తుంది. సో అందుకనేసే ఇంకా నేను ఇంకా రాగానే కార్న్స్ది మామూలుగా మిక్చర్ లాగా చేద్దాము అనేసి అనుకున్నానండి. ఎందుకంటే ఇంట్లో ఏమీ లేవండి, ఇంకా కిరాణా సామాన్ కూడా ఏం తీసుకురాలేదు. సో మిగిలినవి అవి కార్న్ఫ్లేక్స్ మాత్రమే ఉన్నాయి. సో వాటిని ఏం చేయాలా అనేసి వస్తూనే బండి మీద వస్తూనే అనుకుంటూ వస్తున్నానండి. సో ఇవి కార్న్ఫ్లేక్స్ అంటే మా సైడ్ ఏమంటారంటే వీటిని మక్క అటుకులు అంటారండి. సో ఈ మక్క అటుకులు అనేటివి అటుకులలో కూడా వేసుకుంటారు జనరల్గా, లేకపోతే మక్క అటుకులను ఆయిల్లో వేయించేసి ఉప్పు కారం వేసుకొని తింటారు. సో మేము ఎప్పటికీ జనరల్గా ఉప్పు కారం వేసుకొని తింటాము. సో ఒకసారి ఇలా ట్రై చేసి చూద్దాము ఎలా ఉంటుంది అనేసి ట్రై చేశానండి. సో ఇది నేను ఫస్ట్ టైం ట్రై చేయడము, ఇంతకుముందు నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, బట్ ఒకసారి ట్రై చేసి చూద్దాము అనేసి ట్రై చేశానండి. సో చూడండి ఇవి కొన్ని మక్క అటుకులు కొన్నే ఉండే, సో అందుకనేసి కొన్ని పాపడ్స్ కూడా వేయించాను. సో ఇంకా మక్క అటుకులను పాపడ్స్ ఆయిల్లో వేయించేసి ఆ పాపడ్స్ని కొంచెం చిన్న చిన్నగా ఇట్లా స్మాష్ లాగా చేసేసాను చిన్న చిన్నగా. సో వాటిని ఏం చేశానంటే ఇంకా కొంచెం లైట్గా ఉప్పు కారం వేసేస్తున్నానండి. లైట్గా ఉప్పు కారం వేయాలి మరి, ఎందుకంటే పాపడ్స్లో కొంచెం ఉప్పు ఉంటుంది. సో అందుకనేసి కొంచెం చూసుకొని వేయాలండి. కారం అంటే మనం చిన్నగా సన్నగా తరిగినటువంటి మిర్చి వేస్తాం కాబట్టి సో మిర్చి పౌడర్ అనేది కూడా కొంచెం చూసుకొని వేయాలి. ఎందుకంటే మనము మిర్చి కూడా వేస్తాం కదా, పచ్చిమిరపకాయ వేస్తాం కాబట్టి కొంచెం చూసుకోవాలి మిర్చి పౌడర్ వేసేటప్పుడు. సో ఇక్కడ చూడండి నేను ఇక్కడ ఏమేమి వేస్తున్నానంటే, సో చిన్నగా సన్నగా తరిగినటువంటి మిర్చి, తర్వాత టమాటో, సన్నగా తరిగినటువంటి టమాటో వేసేస్తున్నానండి. తర్వాత మళ్ళీ సన్నగా తరిగినటువంటి అది ఉల్లిగడ్డ, మేము ఉల్లిగడ్డ అంటామండి ఇటు మా సైడు, మా తెలంగాణ సైడ్ ఉల్లిగడ్డ, కొంతమంది ఉల్లిపాయ అంటారు. సో ఇది తర్వాత మళ్ళీ ఉల్లిగడ్డ వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసాను. ఏదైనా కానీ సన్నగా చాప్ చేసుకోవాలండి, సన్నగా చాప్ చేసుకుంటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. సో ఇంకా కొత్తిమీర వేసిన తర్వాత కొంచెం బ్లాక్ సాల్ట్ వేసానండి. సో బ్లాక్ సాల్ట్ వేసుకునేటప్పుడు చూసుకోండి, అది కొంచెమే వేసుకోవాలి, పించ్ ఆఫ్ కొంచెం చిన్న లైట్గా ఇట్లా చిటికెడంతా వేసేసుకోవాలండి. మరి ఎక్కువ వేసుకుంటే కూడా అది బాగోదండి, టేస్ట్ మళ్ళీ వేరే అయిపోతుంది. సో ఇంకా అవన్నీ వేసిన తర్వాత మెయిన్ ప్రోగ్రామ్ ఏంటంటే కలపడం. సో మనం కలిపే విధానాన్ని బట్టి దానికి అంత టేస్ట్ వస్తుందండి. సో మనకు బండి మీద కలుపుతారు కదండి, సో ఆ చేతులు ఎట్లెట్లనో ఉంటాయి, అలాంటి చేతులతోటి వాళ్ళు కల్పిస్తారు. బట్ మనం ఇంట్లో మనం ఫ్రెష్గా, మనం ఇంట్లో మనం చేతులు మంచిగా కడుక్కొని మనం చేసుకుంటాం కాబట్టి మనది మంచిగా హెల్తీగా మంచిగా తినొచ్చు. సో ఇక్కడ కలపడం అనేది మెయిన్ అండి, మెయిన్ టాస్క్. ఇక్కడ మనం ఎంత బాగా వాటిని అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుతామో అది అంత బాగుంటుందండి. సో ఇంకా పైనుంచి లాస్ట్గా ఫైనల్గా నిమ్మరసం పిండేసుకోవాలి. సో నేను ఫస్ట్ ఒక నిమ్మరసము పిండాను, సో దాంట్లో నిమ్మరసం లేనే లేదండి. తర్వాత మళ్ళీ ఇంకొకటి కోస్తే అందులో నిమ్మరసం మంచిగా వచ్చింది. ఫస్ట్ కోసిన దాంట్లో అసలు రసమే లేదండి, ఎంత పిండినా రసం రాలేదు. సో ఇందులో రసం పిండేటప్పుడు కొంచెం చూసుకోవాలండి, అవి విత్తనాలు అనేటివి ఉంటాయి కదా, వాటిని తీసేయాలి, లేకపోతే మనం తినేటప్పుడు కొంచెం నోట్లో వచ్చేస్తాయి, అది మళ్ళీ అంతా ఒగరొగరుగా చేదు చేదుగా అనిపించేస్తుంది. సో ఫస్ట్ మనము ఆ విత్తనాలు అంతా తీసేసి మనం మంచిగా పిండేసుకుంటే నిమ్మరసం పిండిన తర్వాత సో చూడండి నేను ఎట్లా కలుపుతున్నాను. సో అది కలిపే విధానంలో ఉంటుందండి, మంచిగా కలిపినామనుకోండి మంచి టేస్ట్ వస్తుంది. సో నేను ఫస్ట్ టేస్ట్ చేస్తున్నాను ఎట్లా వచ్చింది ఏమి అనేది. నిజంగా సీరియస్లీ అండి మంచిగా వచ్చింది. ఇప్పుడు మీకు వాయిస్ ఓవర్ ఇస్తా ఉంటే కూడా నాకు మళ్ళీ నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. అది ఉల్లిగడ్డ నిమ్మకాయ అనేది డెడ్లీ, అది కాంబినేషన్ అనేది చాలా బాగుంటుందండి. ఉల్లిగడ్డను నిమ్మరసం అనేది. సో అవి రెండు వేస్తే ఏ ఐటమ్ అయినా కానివ్వండి చాలా బాగుంటుంది. సో ఇంకా ఫైనల్గా నేను నిమ్మకాయ పిండేసి మంచిగా కలిపేసి ఇంకా మేము తింటున్నామండి. సో చూడండి మా అల్లరి, మా పాప నేను <laughs> ఎప్పుడు ఇంతేనండి. మా పాప నేను మంచిగా ఇంకా ఆడుతూ పాడుతూ తినేస్తాము. మా పాప కొంచెము హెల్తీ ఫుడ్ తినడానికి కొంచెము సతాయిస్తుంది, కానీ ఇలాంటివి తినడానికి మాత్రం మంచిగా తినేస్తుంది. సో ఇది కూడా హెల్తీనే అండి, మనం ఇంట్లో చేసుకున్నాం కాబట్టి ఇది కూడా హెల్తీనే. సో ఎందుకంటే మనకు ఇంట్లో చేసుకున్నాం కదా, ఇంట్లో చేసుకున్నాం కాబట్టి మనకు ఏదైనా హెల్తీ. కాకపోతే కొంచెం ఆయిల్లో వేయించాం, కానీ ఆయిల్ అనేది మనం ఎప్పుడు ఎవ్రీడే ఆయిల్ ఫుడ్ అన్నట్టు, అంటే ఎవ్రీడే మనము ఆయిల్ ఫుడ్ ఏం తీసుకోము కదండి, అప్పుడప్పుడు చల్తా హే. సో అలా మనకు హెల్తీ ఫుడ్ అన్నట్టు. సో ఇంకా <laughs> మా పాపది నాది అల్లరి అట్లనే ఉంటుంది మాకు ఎప్పుడు రెగ్యులర్గా, ఎప్పుడు మా పాపది నాకు ఇంతే ఉంటుందండి. సో ఇంకా <clears throat> తినేస్తున్నాము. సో నేను ఈరోజు మీకు ఒక విషయం చెప్దాము అనేసి అనుకున్నానండి. ఏంటంటే చెప్పుడు మాటలు అనేది. సో చెప్పుడు మాటల గురించి నేను చెప్దాం అనుకున్నాను నేను. సో చెప్పుడు మాటలండి, చెప్పుడు మాటల గురించి నేను మీకు చెప్దాము అనేసి అనుకుంటున్నానండి. సో మనకు మన వీడియోలో ప్రతి వీడియోలో ఏదో ఒక టాపిక్ అయితే ఉంటుంది కదా. సో అందుకనేసి ఈరోజు నేను చెప్పుడు మాటల గురించి చెప్తున్నాను. సో ఎందుకంటే ఇది నేను కూడా ఎక్స్పీరియన్స్ చేశానండి. సో అక్కడ అదేం ఎక్స్ప్రెషన్ అనుకుంటున్నారా, గ్యాస్ వచ్చిందండి. సో గ్యాస్ రేట్ కూడా ఎంత పెరిగిపోయిందండి, అసలు ఘోరంగా గ్యాస్ రేట్ పెరిగిపోయింది. సో ఈరోజు సిలిండర్ తీసుకున్నాను నేను. సో అదే సిలిండర్ అబ్బాయి వచ్చిండైతే ఆయనకు అదే సిలిండర్ ఇచ్చేసి, ఎంటీ సిలిండర్ ఇచ్చేసి డబ్బులు ఇచ్చేసి అది తీసేసుకున్నాను. సో అదే ఎక్స్ప్రెషన్ ఇచ్చాను మీకు. సో ఇక్కడ నేను మీకు చెప్పిన మాటలు గురించి చెప్దాము అనేసి అనుకున్నానండి. ఎందుకంటే చాలా చెడిపోతున్నాయండి, పిల్లల భవిష్యత్తు చెడిపోతుంది, సంసారాలు చెడిపోతున్నాయి చెప్పుడు మాటల వల్ల చాలా అండి, సీరియస్లీ. ఎందుకంటే నేను కూడా ఇది ఎక్స్పీరియన్స్ చేశాను. సో మనకు చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళు ఎలా అంటే స్టోరీలు ఘోరంగా స్టోరీస్ అల్లుతారండి. సో స్టోరీస్ అల్లి చెప్పుడు మాటలు చెప్పడము అది వేరే కేటగిరీ. సో ఇప్పుడు నేను చెప్పే కేటగిరీ ఏంటంటే మనల్ని చెడగొట్టే మాటలు, చెప్పుడు మాటలు కాదు ఇది, చెడగొట్టే మాటలు. మనకు చెడగొట్టే మాటలు చెప్తారు. ఎలా చెప్తారంటే చెడగొట్టే మాటలు ఎట్లా ఉంటాయంటే, ఏ నువ్వు ఇట్లా ఏం చేస్తున్నావు, నువ్వు ఇది చేసుకో, అది చేసుకో, అది చెయ్యి, ఇది చెయ్యి అనేసి చెబుతారండి. సో అంటే వాళ్ళు అట్లా మ్యానిపులేట్ చేసేస్తారన్నట్టు ఒక మనిషిని మనల్ని ఎట్లా అంటే ఇట్లా ఒక మ్యానిపులేట్ చేసేస్తారు. మనమేమో ఏదో మనం నమ్మి కానీ, లేదంటే మన మూడ్ ఆఫ్ ఉండి కానీ, లేకపోతే మన పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల ఏదో సిచ్యువేషన్లో మనం ఉన్నప్పుడు అలాంటి వాళ్ళు దాన్ని క్యాచ్ చేసేసుకొని ఏం చేస్తారంటే మనకు ఇలా చెప్పేస్తారు. చెప్పుడు మాటలు కాదు, చెడగొట్టే మాటలు చెప్తారండి. సో నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి, ఏంటంటే అది. సో ఇట్లా ఏంటంటే మామూలుగా జనరల్గా నేను వేరే వాళ్ళది చూశాను కాబట్టి చెప్తున్నా నేను. సో ఇలా ఏంటంటే ఇప్పుడు సింగిల్ వాళ్ళు ఉంటారనుకోండి, సో ఆ సింగిల్ వాళ్ళకి ఏం చెప్తారు, సే నువ్వు ఇట్లా సింగిల్గా ఏముంటావు నువ్వు, అది ఏంటి ఏదో ఒకటి చేసుకో, అది చేసుకో, వాళ్ళని చూసుకో, వీళ్ళని చూసుకో, అది చూసుకో, ఇది చేసుకో, లేకపోతే ఇంకేదో చేసుకో. ఇక నేను అది ఇది ఇంకేదో అన్న దాంట్లో మీరు ఇంక అన్నీ ఫిలప్ చేసుకోవచ్చండి. ఇంకా నేను ఎందుకంటే నా నోటితోటి నేను అవన్నీ నేను చెప్పలేను, కానీ ఇంకా నేను ఇంకేదో అది ఇది అన్న దాంట్లో చాలా ఫిలప్ చేసుకోవచ్చండి. సో చాలా ఫిలప్ చేసుకోండి, అవన్నీ అలాంటి మాటలు చెప్తారండి. సో కొద్దిగా గొప్ప మనము డక్కా ముక్కలు తినొచ్చినాం, డక్కా ముక్కలు అంటే కష్టం పడి కష్టాల పడి ఈ స్టేజ్కి వచ్చినప్పుడు సో అలాంటి మాటలు చెప్పే వాళ్ళని మనం ఈజీగా గుర్తించి మనము ఆ మాటలను ఆ మనిషిని మనం అవాయిడ్ చేయడానికి చూస్తాము. కానీ టీనేజ్ పిల్లలు ఉంటారు చూసారండి, టీనేజ్ పిల్లలకి ఏం తెలుస్తుందండి, వాళ్ళు అప్పుడే వాళ్ళకు అప్పుడే టీనేజ్కి వచ్చి ఉంటారు పిల్లలు. వాళ్ళకు ఎవరు ఏది మంచిగా వాళ్ళు ఏదన్నా ఇట్లా రెండు మాటలు తీయగా మాట్లాడేసరికి వాళ్ళే మంచి వాళ్ళు అనేసి అనుకుంటారండి. సో అలా మంచిగా మాట్లాడి అలా మ్యానిపులేట్ చేసేసరికి అంటే టీనేజ్ పిల్లలు ఏం చేస్తారంటే అలాంటి వాటికి అట్రాక్ట్ అయిపోయి పిల్లల భవిష్యత్తును నాశనం చేసుకుంటారండి. అట్లాంటి వాళ్ళని చాలా మందిని చూశానండి. టీనేజ్ పిల్లలు చెడగొట్టడానికి ఏముందండి, రెండు నాలుగు మంచి మాటలు మాట్లాడి ఏ గిదేంది లైఫ్, ఆ లైఫ్ చూసుకుందాం, ఆ లైఫ్ ఇంకా బాగుంటుంది, ఎంత బాగుంటుంది, అట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది, థ్రిల్లు అది ఇది ఇది అది అనేసి పిల్లలకు చెప్పేసరికి టీనేజ్ పిల్లలండి వాళ్ళకి ఏం తెలుస్తుంది పాపము, వాళ్ళు అవన్నీ మాటలు నమ్మేసి వాళ్ళు ఇంకేదో చేద్దాము ఇంకేదో చేద్దాము అనేసుకొని ఫ్యూచర్ మొత్తం స్పాయిల్ చేసుకుంటారండి. సీరియస్లీ నేను ఇలాంటి వాళ్ళని చాలామంది చూశానండి. కానీ ఇలా చెప్పుడు మాటలు కాదు, చెడగొట్టే మాటలు చెప్పేవాళ్ళు సీరియస్లీ ఎందుకు ఇలా చెడగొట్టే మాటలు చెబుతారో అర్థం కాదు. నాకు కూడా చాలామంది చెడగొట్టే మాటలు చెప్పారండి, కానీ నేను వినను. ఎందుకంటే మా ఫ్రెండ్ ఉన్నది ఒక ఆమె, మా డాక్టర్ మేడం ఉన్నది, మా డాక్టర్ ఫ్రెండ్ ఉన్నది. మా డాక్టర్ ఫ్రెండ్ మొన్న ఒక మాట చెప్పింది నాకు, ఏంటంటే సబ్కా సున్నా మన్కా కర్నా అనేసి, అంటే అందరి మాట వింటారు కానీ మనసుకి నచ్చిందే చేస్తారు అనేది. సో అలా నేను కూడా అలాంటి దాన్నే, నేను అందరి మాటలు వింటాను కానీ నా మనసుకు నచ్చింది నేను చేస్తాను. సో అది అంటే మనకు ఎంతమంది ఎన్ని చెప్పినా కానీ మన మనసుకు నచ్చింది మనం చేయాలి. కానీ వాళ్ళు చెడగొట్టే మాటలు చెప్పినప్పుడు మనం ఆ రూట్లో మనం వెళ్ళినామంటే మన లైఫ్ అనేది ఖచ్చితంగా స్పాయిల్ అయిపోతుందండి. వాళ్ళు మనకు ఎట్లంటే మనం ఎదుగుతూ ఉంటే కూడా స్పాయిల్ చేయడానికే మాటలు చెప్తారు వాళ్ళు. సో అలాంటి మాటల్ని మనం పసిగట్టేసి అలాంటి వాళ్ళని అలాంటి మాటలని మనం టైంపాస్ చేసుకోవాలి. అంటే టైంపాస్ విని నవ్వుకోవడానికి బాగుంటాయి కానీ అలాంటి మాటలు వాటిని సీరియస్గా తీసుకొని మన లైఫ్కి అలాంటి మాటలను అప్లై చేసుకోవాలని చూసుకుంటే సీరియస్లీ అండి లైఫ్ అనేది స్పాయిల్ అయిపోతుందండి. చాలా జాగ్రత్తగా ఉండాలి.
గుంట నక్కల్ లాంటి వాళ్ళు చాలామంది ఉంటారండి. సీరియస్లీ గుంట నక్కల్ లాంటి వాళ్ళు మన చుట్టూ ఉంటారు. సో అలాంటి గుంట నక్కల వాళ్ళని మనము గ్రహించాలి. ఫస్ట్ అలాంటి గుంట నక్కలు ఎవరే ఉన్నారో అనేది మనం గ్రహించుకొని మనం అడుగు వేస్తే మన లైఫ్ బాగుంటుందండి. సో మనం అంటే ఏదో 30+ వచ్చేసాం కాబట్టి కొంచెము అవి ఇవి మాటలు అవి ఇవి మనము ఇది చేసేస్తాము. కానీ మనం ఎవరు మనకు అందరు మంచి అంతా మనకు తెలుసని కాదు, కానీ కొద్ది వరకు అయితే మనకైతే తెలుసు కదా. కొద్ది వరకు తెలిసిన దాంట్లో మనం కొంచెం గ్రహించగలుగుతాము, అరే వీళ్ళు ఇది మంచి చెప్తున్నారు, వీళ్ళు ఇది చెడుకు చెప్తున్నారు అనేసి. కానీ టీనేజ్ పిల్లలకి ఏం తెలుస్తుందండి, పాపం వాళ్ళకు సరిగ్గా టీనేజ్ పిల్లలకు అయితే అప్పుడే వాళ్ళు టీనేజ్కి వచ్చి ఉంటారు. వాళ్ళు అలాంటి మాటలు చెప్పినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు పాపం వాళ్ళ లైఫ్ అనేది స్పాయిల్ చేసుకుంటారు. సో అలా నేను నా లైఫ్లో నేను 2 టైప్స్ వాళ్ళని చూశాను. ఒకటి మంచి చెప్పే వాళ్ళని చూశాను, చెడు చెప్పే వాళ్ళని చూశాను. సో నాతో పనిచేసిన ఒక కొలిక్ ఉండే అండి. సో ఆ కొలిక్ ఆ సారు ఎప్పుడూ ఒక మాట చెప్తుండే, మనము తగ్గి ఉండడం వల్ల నష్టమేమీ లేదు, మనము ఒక అడుగు వెనక్కి వేయడం వల్ల నష్టమే లేదు. మనము తగ్గి ఉండడం, మనం ఎంత తగ్గి ఉంటామో మనము అంత ఎత్తుకు ఎదగగలుగుతాము. కానీ వచ్చిన ప్రతి ఒక్కరితోటి మనము చీటికి మాటికి గొడవ పెట్టేసుకొని మనము తాడో పేడో తేల్చుకుందాము, మన కయ్యానికి కాలు దువ్వినట్టుగా ఉంటే మనం కూడా అదే స్టేజ్లో ఉండిపోతాము. అట్లా కాకుండా మనం ఒక స్టెప్పు వెనక్కి వేసి, ఒక అడుగు మనము వెనక్కి వేసి ఒక మాట తగ్గి ఉంటే మన లైఫ్ అనేది బాగుంటుంది అనేసి చెప్పిన వాళ్ళని చూశాను. తర్వాత ఇదేం లైఫ్, అది చూసుకో ఇది చూసుకో, ఇంకా అది ఇది దాంట్లో చాలా వస్తాయి అనుకోండి. నేను ఫిలప్ చేసుకోమని చెప్పాను కదా, సో మీరు దాంట్లో అన్నీ ఫిలప్ చేసేసుకోండి. ఈ వీడియో ఎవరైతే వింటున్నారో చూస్తున్నారో వాళ్ళు అది ఇది దాంట్లో అన్నీ ఫిలప్ చేసేసుకోండి. సో ఇదేంటి ఇట్లా కాదు, అట్లా చేయాలా, అది చేయాలా, అది చేస్తే లైఫ్, అట్లా ఉంటే అది లైఫ్ అనేసి చెడగొట్టే మాటలు చెప్తారు చూసండి. అలాంటి వాళ్ళని చూశాను నేను. సో నేను 2 టైప్స్ చూశాను. కానీ నేను ఈ చెడగొట్టే మాటలు చెప్పే వాళ్ళది మాత్రం నేను మాట్లాడతాను, కానీ జస్ట్ వాళ్ళని ఏంటంటే టైంపాస్ అంతే, అక్కడి మందమే టైంపాస్ చేసుకొని ఆ మాటలు విని అంతే దులుపుకోవడం తప్ప వాటిని సీరియస్గా అనేది తీసుకోవద్దండి. మనకు మంచి ఎవరైతే చెప్తారో వాళ్ళతో ఎప్పటికీ మంచి రిలేషన్ మెయింటైన్ చేసేసి మంచిగా ఉండాలి తప్ప ఇది ఇలాంటి చెప్పుడు చెడగొట్టే మాటలు చెప్పే వాళ్ళది అసలు మనము తీసుకోవద్దండి, హార్ట్కి తీసుకోవద్దు. సో ఇది కొంచెం కొంచెం టీనేజ్ పిల్లలు, నా వీడియో ఎవరైనా చూసేవాళ్ళు టీనేజ్ పిల్లలు ఉంటే కొంచెం చూడండి, అమ్మ నాన్న మాట వినండి. అమ్మ నాన్న మాట విని కొంచెం అమ్మ నాన్న వాళ్ళు అమ్మ నాన్న కష్టాన్ని గుర్తించండి. అమ్మ నాన్న కష్టాన్ని గుర్తించి అమ్మ నాన్న మాట విని కొంచెం మీ భవిష్యత్తు అనేది కొంచెము ఒక మంచి మార్గంలో నడిచేలాగా చూసుకోండి. సో ఇంకా మనలాంటి వాళ్ళకు పెళ్ళై పిల్లలు ఉన్న వాళ్ళైతే కొంచెం మన ఫ్యామిలీ మీద ఎక్కువ ఫోకస్ పెట్టుకోవాలండి. చెప్పుడు మాటలు, చెడగొట్టే మాటలు చాలా చెప్తారు. ఏముందండి, స్టోరీస్ ఎన్నైనా అల్లి చెప్తారండి. సో వాళ్ళకి చెప్పే వాళ్ళకు నష్టం ఏముండదు, కానీ మనము వీటిని మనం వినే వాళ్ళకు మనకు చాలా నష్టం ఉంటుందండి. సో అది ఇంకొకటి అండి, ఈ చెడగొట్టే మాటలు చెప్తారు చూసారండి, వాళ్ళ మైండ్ సెట్ కూడా చాలా నేరో మైండ్ ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళు చెడగొట్టే మాటలు చెప్తారు కదా, చెడగొట్టే మాటలు చెప్పే వాళ్ళ ఫ్యామిలీ కూడా చెడిపోతుందండి. సీరియస్లీ, అదేంటి యూనివర్స్ అంటారు కదా, యూనివర్స్ వింటది మన మాటలు అనేసి అంటారు. సో అలాగే యూనివర్స్ మన మాటలు వింటది. అలాగే మన కర్మ అనేది ఉంటుంది చూసారా అండి, కర్మ అది. ఇప్పుడు నువ్వు ఒకరిని చెడగొట్టేలాగా చేసినప్పుడు నీ పిల్లల్ని కూడా చెడగొట్టేలాగా ఇంకొకరు మాట్లాడతారు కదండి. సో అది, సో కర్మ అనేది ఒకటి ఉంటుంది. నువ్వు ఒకరిని చెడగొట్టే మాటలు చెప్తే ఇంకొకరు ఖచ్చితంగా మీ వాళ్ళని చెడగొడతారు. అది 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 కర్మ అనేది ఎటుపోదు, అది బూమరాంగ్ లాంటిది కర్మ అనేది. ఖచ్చితంగా మనం ఏది చేస్తే అదే మనకు దగ్గర వస్తుంది అన్నట్టుగా. సో అట్లా దగ్గర మనం ఏది చేస్తే అదే వస్తుంది. కాబట్టి నేను చాలా మటుకు అబ్జర్వ్ చేశానండి, మంచి చెప్పేవాళ్ళు అంటే మనకు వీళ్ళు మంచి చెప్తున్నారా వీళ్ళు చెడు చెప్తున్నారా అనేది మనకు మనం కష్టపడి వచ్చాము కాబట్టి మనకు అది అర్థమైపోతుంది, ఎవరు చెప్తే ఎవరు మంచి చెప్తున్నారు ఎవరు చెడు చెప్తున్నారు అనేది. సో నేను మనం చెడగొట్టే మాటలు చెప్పే వాళ్ళ ఫ్యామిలీని అబ్జర్వ్ చేసినప్పుడు సో వాళ్ళకి ఏదైతే ఉండదో వాళ్ళు దాని గురించే ఎక్కువ చెడుగా చెప్తారండి. సో వాళ్ళకు ఫ్యామిలీలో సాటిస్ఫాక్షన్ ఉండదు వాళ్ళకు. అలాంటి సాటిస్ఫాక్షన్ లేనప్పుడు వాళ్ళు నేరోగా ఆలోచించి వేరే వాళ్ళ మీద అటువంటి రుద్దుతారండి. సో నేను ఇది చాలా గమనించాను. సో నాకు నేను వర్క్ చేసినటువంటి సార్ నాకు చెప్పినప్పుడు చూసాను నేను వాళ్ళ ఫ్యామిలీ అది. సో వాళ్ళు చాలా ఆ ఫ్యామిలీ మొత్తం సాటిస్ఫాక్షన్ తోటి వాళ్ళ లైఫ్ వాళ్ళు బాగుంటుండే. ఇప్పుడు నాకు చెడగొట్టే మాటలు చెప్పే వాళ్ళ ఫ్యామిలీ చూస్తే అది కూడా <laughs> అది చాలా దరిద్రంగా ఉంటుండే. సో నేను అప్పుడు అనుకున్నాను, సో వీళ్ళకి ఫ్యామిలీలో సాటిస్ఫాక్షన్ లేదు కాబట్టి అలాంటి చెడగొట్టే మాటలు అనేది మనకి ఇటువైపు వచ్చి మన మీద రుద్దడానికి ప్రయత్నిస్తారు అనేది అప్పుడు నాకు అర్థమైంది. ఎందుకంటే నేను మాట్లాడేసరికి అందరూ బడబడ మాట్లాడుతుంది అనుకుంటారు, కానీ ప్రతి మాటని అబ్జర్వ్ చేసేటట్టే ఉంటుంది. సో అట్లా అండి. సో అందుకనేసి కొంచెము చెడగొట్టే మాటలు చెప్పేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి చాలామంది. ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రపంచంలో గుంట నక్కలే ఎక్కువ ఉన్నాయండి. అటువంటి గుంట నక్కల దాంట్లో మనము కొంచెము చూసుకొని మన భవిష్యత్తుని మనము చక్కదిద్దుకోవాలి. సో ఇదండి నా వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో టీనేజ్ పిల్లలు మీకైతే ముఖ్యంగా చెప్తున్నాను, కొంచెం అమ్మ నాన్న మాట వినండి, అమ్మ నాన్న కష్టాన్ని గుర్తించండి. సో thank you అండి, thank you very much. ఇంకా నాకు రోజు ఉండే కార్యక్రమమే కదండి, రోజు జరిగింది నేను రాసుకొని ఇంకా పడుకోవడమేనండి. సో thank you అండి, thank you very much.